యోగా అనేది నిత్య జీవితంలో ఒక భాగం కావాలని వనపర్తి జిల్లా పరిషత్ చైర్పర్సన్ are Loknath Reddy అన్నారు. శుక్రవారం ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా ఆయుష్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో వనపర్తి పట్టణంలోని గిరిజన సంక్షేమ శాఖ జూనియర్ కళాశాల ఆవరణలో ఏర్పాటు చేసిన యోగా కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి, స్థానిక శాసనసభ్యులు తూడి మేఘారెడ్డితో కలిసి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జడ్పీ చైర్పర్సన్ మాట్లాడుతూ, సనాతన కాలం నుండి భారతదేశంలో ప్రతిరోజు మన భారతీయులు చేసే యోగా ఆసనాలు నేడు ప్రపంచ ప్రాచుర్యం పొంది ప్రపంచ యోగా దినోత్సవంగా జరుపుకుంటున్నామని తెలిపారు.
మిగతా వేదిక మీద ఉన్న అడిషనల్ కలెక్టర్ గారు, మిగతా ఆర్గనైజర్స్, ఈ యోగాకు సంబంధించిన అంత ట్రైనర్స్ కానీ మిగతా అధ్యాపకులు కానీ ఇక్కడికి వచ్చిన వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వేదిక మీద ఉన్న మీ అందరికీ, వనపర్తి పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం తెలియ అనేది మన మానసికంగా కానీ శారీరకంగా కానీ ఎంత ఒత్తిడిలున్నా మన కోసం, మన ఆరోగ్యం కోసం కొద్దిసేపు యోగా చేసినప్పుడు మన హెల్త్ పరంగా కానీ మానసికంగా కానీ ప్రశాంతత వస్తుంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనందరం యోగా ప్రతిరోజు కొంచెం మన కోసం దానికి టైం కేటాయిస్తే చాలా ఆరోగ్యంగా ఉంటాం. కాబట్టి మీరందరూ అవన్నీ పాటించాలని ఇప్పుడు చాలాసేపు మేము ఇక్కడ మాట్లాడుకుంటే అందరూ మాట్లాడితే అక్కడ నిలబడ్డ పిల్లలందరూ ఇబ్బంది పడతారు. కాబట్టి అందరికీ యోగా డే సందర్భంగా మళ్ళీ ఒకసారి అందరికీ శుభాకాంక్షలు. Thank you.
మన ప్రిన్సిపల్ గారు, వచ్చిన వేరియస్ ఆఫీషియల్స్, ముఖ్యంగా డిపార్ట్మెంట్ ఆయుష్ నుంచి వచ్చిన ఈ కార్యక్రమం ఇంత చురువుగా ఏర్పాటు చేస్తున్న ఆఫీషియల్స్ అందరికీ కూడా, మీడియా మిత్రులకి వెరీ వార్మ్ గుడ్ మార్నింగ్. ఈరోజు మనకి ఇంటర్నేషనల్ యోగా డే. సో ఇందాక మేడం చెప్పినట్లు today is the tenth International Yoga Day. Two thousand ఫోర్టీన్లో స్టార్ట్ అయ్యి మనకి ఇప్పుడు టెన్ ఇయర్స్ అయిపోతుంది. సో దీని సందర్భంగా మనం ఈరోజు యోగా కార్యక్రమం చేస్తాము. మన జిల్లాలో కూడా మనం ఇది సెలబ్రేట్ చేసుకుంటున్నాం. బట్ I request, మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ ఏం చేస్తున్నా అంటే, ఈ యోగా అనేది it is not just exercise method. అదొక ఎక్సర్సైజ్ మెథడ్ మాత్రమే కాదు, అదొక ఫిజికల్ హెల్త్కి, మన మెంటల్ హెల్త్కి అది చాలా అవసరమైనది. సో మీరు కూడా, మీకు ఇప్పుడు మీరంతా చాలా చిన్నవారు, మీరంతా యంగ్ ఏజ్లో ఉన్నారు కాబట్టి మీకు ఇప్పుడు అర్థం కాకపోవచ్చు. బట్ త్వరగా మీరు పెద్ద అయ్యే కొద్దీ మీకు కొన్ని కొన్ని ఇంజరీస్ అవుతూ ఉంటాయి, మీకు కొద్ది కొద్దిగా స్ట్రెస్ ఇంకా పెరిగిపోతూ ఉంటుంది ఇప్పుడున్న సోషల్ మీడియా ఏజ్లో. ఈ టైంలో కనుక మనం యోగా కరెక్ట్గా పాటించి మంచిగా చేస్తూ ఉండే అవకాశం ఉంది. అండ్ మీ స్కూల్కి కూడా మొదటిసారి నేను వస్తున్నాను ఈ కాలేజ్ ఆఫ్ ఎక్సలెన్స్కి. So it's a very nice school. Me college కూడా చాలా బాగా ఉంది. మీరందరూ కూడా వచ్చినప్పుడు నేను కొన్ని బోర్డ్స్ కూడా చూశాను. ఇక్కడ నుంచి I I T Delhi some seventeen hundred twenty seven kilometers అని, ఐఐటి ఖరగ్పూర్ ఎంత దూరం ఉందని. సో మీరు కూడా ఈ బోర్డ్స్ డైలీ చూసి నాకు తెలిసి ఇన్స్పైర్ అవుతా ఉన్నారు. అండ్ I hope మీరు కూడా కొంతమంది ఇట్లాంటి పెద్ద పెద్ద కాలేజెస్కి, మన దేశంలో ఉన్న పెద్ద పెద్ద కాలేజెస్కి వెళ్ళే అవకాశం మీకు కూడా వస్తుందని. సో వన్స్ మోర్, మేము కూడా మళ్ళీ మళ్ళీ మీ కాలేజ్ వస్తూ ఉంటాము. ఈ రోజు యోగా డే కాబట్టి మనం ఎక్కువ టైం యోగా చేయడంలో స్పెండ్ చేయాలి. సో ఇక్కడ పిలిచినందుకు డిపార్ట్మెంట్ ఆయుష్ తరఫున ఇక్కడ ప్రిన్సిపల్ గారికి, మీ అందరికీ కూడా చాలా చాలా కృతజ్ఞతలు, శుభాకాంక్షలు. And once again, happy International Yoga Day. మీరు ఈ రోజు ప్రాక్టీస్ చేసి.